ప్రపంచ కుబేరుల జాబితాలో సీఈఓ మార్క్ జుకర్బర్గ్ తొలిసారి రెండో స్థానానికి చేరుకున్నారు అమెజాన్ వ్యవస్థాపకుడు జెఫ్ బేజోస్ ను దాటి రెండో స్థానానికి దూసుకెళ్లారు ఈ విషయాన్ని బ్లూంబర్గ్ బిలియనీర్ ఇండెక్స్ వెల్లడించింది బ్లూంబర్గ్ ప్రకారం జుకర్బర్గ్ సంపద రెండు వందల ఆరు బిలియన్ ఉండగా జెఫ్ బేజోస్ సంపద రెండు వందల ఐదు బిలియన్ డాలర్లుగా చూపిస్తోంది ఈ జాబితాలో టెస్లా అధినేత ఎలాన్ మస్క్ రెండు వందల యాబై ఆరు బిలియన్ డాలర్లతో అగ్రస్థానంలో కొనసాగుతున్నారు భారతీయ కుబేరుడు ముఖేష్ అంబానీ నూట ఏడు బిలియన్ డాలర్ల సంపత్తో పద్నాలుగో స్థానంలో ఉండగా వంద బిలియన్ డాలర్లతో గౌతమ్ అదానీ పదిహేడవ స్థానంలో ఉన్నారు ఇటీవల మెటా షేర్లు అంచనాలకు మించి రాణించాయి రెండో త్రైమాసిక అమ్మకాల్లో మెరుగైన వృద్ది నమోదవడంతో పాటు ఏ బాట్లను మరింత శక్తివంతంగా మార్చేందుకు లార్జ్ లాంగ్వేజ్ మోడళ్లను పెంచడంతో మెటా షేర్లు ఇరవై మూడు శాతం పెరిగాయి దీంతో గురువారం నాటి ట్రేడింగ్ సెషన్లో సంస్థ షేర్ విలువ ఆల్ టైమ్ గరిష్టాన్ని తాకి ఐదు వందల రెండు పాయింట్ ఏడు ఏడు డాలర్ల వద్ద ముగిసింది ఏ రేసులో ముందంచలో నిలిచేందుకు డేటా సెంటర్లు కంప్యూటింగ్ పవర్ పై మెటా పెద్ద ఎత్తున డబ్బు వెచ్చిస్తోంది తాజాగా ఓరియన్ అగ్మెంటెడ్ రియాలిటీ గ్లాసెస్ ను కూడా పరిచయం చేసింది